హలో అండి, మన వంటిల్లుకు స్వాగతం. ఈరోజు మనం గోరుచిక్కుడుకాయ కూర టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందామండి. ఈ కర్రీ తయారు చేసుకోవడం కోసం ఇక్కడ నేను హాఫ్ కేజీ గోరు చిక్కుడుకాయలను తీసుకున్నానండి. గోరు చిక్కుడుకాయలు రెండు చివర్లా తుంచుకుని వీలైనంతగా ఈనెలను తీసేసుకోవాలి. ఇలా ఈనెలు తీసుకున్న గోరు చిక్కుడుకాయలను శుభ్రంగా కడిగి ఒక గిన్నెలో వేసుకుని ఒక గ్లాస్ వాటర్ పోసుకోవాలండి. మీడియం టు లో ఫ్లేమ్లో ఈ గోరు చిక్కుడుకాయలని మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఈ గోరు చిక్కుడుకాయల్లో ఒక టేబుల్ స్పూన్ సాల్ట్, ఒక పావు టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. ఈ పసుపు ఉప్పు కలిసేలాగా కలుపుకోవాలండి. మనం పోసిన వాటర్ అంతా ఎవాపరేట్ అయ్యే వరకు ఉడికించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో ఒక పెద్ద సైజు వెల్లుల్లిపాయ రేకలను వేసుకోవాలండి. అలానే ఒక 3 to 4 table spoons వరకు పల్లీలను వేసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్ల వేయించి పౌడర్ చేసిన నువ్వుల పొడిని యాడ్ చేస్తున్నానండి. మీరు కావాలి అనుకుంటే పచ్చి నువ్వులనైనా యాడ్ చేసేసుకోవచ్చు. మీకు నువ్వుల ఫ్లేవర్ నచ్చకపోతే ఎండు కొబ్బరినైనా యూస్ చేసుకోవచ్చండి. అలానే ఒక టీ స్పూన్ జీలకర్రని కూడా యాడ్ చేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల చిల్లీ పౌడర్ని యాడ్ చేసుకోవాలండి. మీరు తినే స్పైసీనెస్ని బట్టి ఈ కారంని అడ్జస్ట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు జస్ట్ ఒక 2 పల్సులు ఇచ్చి గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకున్న వెల్లుల్లి కారంను ఒక బౌల్లోనికి తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు కర్రీ తయారు చేసుకోవడానికి ప్యాన్ పెట్టుకుని అందులో ఒక 6 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేయాలి. ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక పావు టీ స్పూన్ ఆవాలను, పావు టీ స్పూన్ జీలకర్రను వేసుకోవాలండి. అలానే ఒక 2 టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ సాయమినపప్పు యాడ్ చేసుకోవాలి. ఈ పోపును దోరగా అయ్యేంత వరకు వేయించుకోవాలండి. ఒక 2 రెమ్మల కరివేపాకు వేసుకుని ప్యాన్ పై మూత పెట్టుకోవాలండి. కరివేపాకు చిటపట్లాడడం తగ్గిన తర్వాత మూత తీసుకుని ఫ్రై చేసుకోవాలి. అలానే ఒక 2 ఎండుమిర్చిని ముక్కలుగా తుంచి యాడ్ చేసుకోవాలి. ఈ పోపు ఫ్రై అయిపోయిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయలను ఇక్కడ చూపిస్తున్నట్టుగా స్లైసెస్గా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలండి. ఈ ఉల్లిపాయలకి ఆయిల్ బాగా పట్టేలాగా కలుపుకుని ప్యాన్ పై మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. ఈ ఉల్లిపాయలను మగ్గించుకునేటప్పుడు మధ్య మధ్యలో కలుపుతూ మగ్గించుకోవాలండి. అలానే 3 చిలికల్లా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక 2-3 రెబ్బల మునగాకును కూడా యాడ్ చేస్తున్నానండి. ఒకవేళ మీకు మునగాకు బదులుగా మెంతి కూర అవైలబుల్గా ఉన్న వేసుకోవచ్చు, లేదా మీకు నచ్చకపోతే స్కిప్ చేసేయచ్చు. ఈ మునగాకు, ఈ పచ్చిమిర్చి ఈ పోపులో బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఈ ఉల్లిపాయలను మధ్య మధ్యలో కలుపుకుంటూ లైట్ రెడ్ కలర్లోనికి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. రెడ్ కలర్లో మగ్గిన ఈ ఉల్లిపాయల్లో మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న గోరుచిక్కుడుకాయలను యాడ్ చేసుకోవాలండి. ఈ ఉల్లిపాయ పోపు అంతా ఈ గోరుచిక్కుడుకాయలకు బాగా పట్టేలాగా కలుపుకోవాలండి. ఈ గోరుచిక్కుడుకాయలకు ఈ ఆయిల్ పోపు అంతా బాగా పట్టేలాగా లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 5 మినిట్స్ పాటు మగ్గించుకోవాలండి. 5 మినిట్స్ తర్వాత మూత తీసుకుని ఈ గోరుచిక్కుడుకాయలను మరలా ఇంకొక 5 మినిట్స్ పాటు మూత లేకుండా ఫ్రై చేసుకోవాలండి. మనం మూత తీసేసి ఫ్రై చేసుకోవడం వల్ల మాయిశ్చర్ ఏమైనా ఉంటే డ్రై అవుతుంది.
కొంచెం డ్రై అయిన ఈ గోరుచిక్కుడుకాయ కూరలో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి కారం యాడ్ చేసుకోవాలండి. వెల్లుల్లి కారం ఫ్లేవర్ అంతా ఈ చిక్కుడుకాయలకు బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకుని యాడ్ చేసుకోవాలండి. ఇలా ఈ కర్రీలోని వాటర్ అంతా డ్రై అయిపోయి చక్కగా మనం వేసుకున్న వెల్లుల్లి కారం కూడా ఫ్రై అయ్యే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే గోరుచిక్కుడుకాయ కారం రెడీ అయిపోయింది. సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను చల్లుకుని సర్వ్ చేసుకోవచ్చండి. Thank you అండి. Thank you for watching.